ఆధునిక చైనాకు పునాదులు వేసిన మావో జెడాంగ్ తర్వాత అంతటి శక్తివంతమైన నేతగా గుర్తింపు పొందిన షి జిన్పింగ్ శకం ఇక ముగియనుందా? జిన్పింగ్ స్థానంలో మరో నేతను ఎన్నుకునేందుకు చైనా కమ్యూనిస్టు పార్టీ సన్నాహాలు మొదలుపెట్టిందా? మే 21 నుంచి జూన్ 5 వరకు ఆయన కనిపించకుండా పోవడానికి కారణం ఏంటి? ఎప్పుడూ లేని విధంగా బ్రిక్స్ సదస్సుకు గైర్హాజరు కావాలనే నిర్ణయం దేనికి సంకేతం? వయోభారంతో జిన్పింగ్ను తప్పించనున్నారా? అసలు చైనాలో ఏం జరుగుతోంది?
బ్రెజిల్లోని అతిపెద్ద నగరమైన రియో డి జనీరోలో జులై 5 నుంచి 8 వరకు 17వ బ్రిక్స్ సదస్సు జరగనుంది. బ్రిక్స్ సభ్య దేశాలైన భారత్, బ్రెజిల్, చైనా, రష్యా, దక్షిణాఫ్రికా అధినేతలు ఈ సమావేశానికి హాజరు కావాల్సి ఉంది. ఈ సదస్సుకు ప్రధాని మోదీ హాజరు కానుండగా చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ హాజరు కావడం లేదని ఆ దేశ విదేశాంగ శాఖ ప్రకటించింది. జిన్పింగ్ బదులు చైనా ప్రధాని లీ చియాంగ్ సదస్సుకు హాజరు కానున్నట్లు వెల్లడించింది. 12 ఏళ్లలో బ్రిక్స్ సదస్సుకు జిన్పింగ్ దూరంగా ఉండడం ఇదే తొలిసారి. జిన్పింగ్ ఎందుకు బ్రెజిల్ వెళ్లడం లేదని విలేకరులు అడగ్గా సమాధానం చెప్పేందుకు చైనా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి నిరాకరించారు. మే 21 నుంచి జూన్ 5 వరకు కనిపించకుండా పోయిన చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ తాజాగా బ్రిక్స్ సదస్సు కూడా దూరం కావడం అనేక అనుమానాలకు తావిస్తోంది. సాధారణంగా చైనా అధ్యక్షుడు కనిపించకుండా పోవడం నాయకత్వ మార్పునకు సంకేతమని కొన్ని నిఘా సంస్థలు అంచనా వేస్తున్నాయి. గతంలో కూడా అధ్యక్షులు మారినప్పుడు అంతకు ముందు ఉన్నవారు కొన్ని రోజులుగా కనిపించలేదని నిఘా సంస్థలు చెబుతున్నాయి. జిన్పింగ్ కనిపించకుండా పోయిన రోజుల్లో చైనా పీపుల్స్ డైలీ పత్రికలో ఆయన గురించి చిన్న వార్త కూడా కనిపించలేదు. సాధారణంగా పీపుల్స్ డైలీ ప్రతిరోజు జిన్పింగ్ చిత్రం లేకుండా వార్తలు ప్రచురించదు. ఇదే సమయంలో జిన్పింగ్ భద్రతను సగానికి తగ్గించినట్లు సమాచారం. జిన్పింగ్ తండ్రి సమాధి అధికారిక హోదాను కోల్పోయిందని తెలుస్తోంది. ఇది కూడా జిన్పింగ్ ను మార్పునకు మరో సంకేతంగా నిఘా సంస్థలు భావిస్తున్నాయి. కొందరు చైనా ప్రొఫెసర్లు బాహటంగా అధ్యక్షుని విమర్శించడం కూడా చాలా అరుదైన విషయమని చెబుతున్నాయి. మే 21 నుంచి జూన్ 5 వరకు కనిపించకుండా పోయిన జిన్పింగ్ తర్వాత బెలారస్ అధ్యక్షుడు లుకషెంకోకు ఆతిథ్యమిచ్చారు. అయితే అది చాలా చిన్న సమావేశంలా జరిగింది. ఆ సమయంలో జిన్పింగ్ అలసిపోయి కలవరంతో ఒంట్లో బాగోలేనట్లు కనిపించారని బెలారస్ అధ్యక్ష కార్యాలయం ప్రెస్ సర్వీస్ వెల్లడించింది. వయోభారంతో చైనా అధ్యక్షులను తప్పించడం మామూలే అయినా ఇటీవల చైనా ఆర్థిక వ్యవస్థ బాగా మందగించడం, పరిశ్రమలు మూతపడటం, స్థానికంగా ఆందోళనలు జరుగుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం చైనాలో రియల్ ఎస్టేట్ పడకేసింది. ఆ దేశ సెమీ కండక్టర్ నిర్మాణ ప్రణాళికలు అస్తవ్యస్తంగా మారాయి. చైనా అప్పు ఏకంగా $50 ట్రిలియన్ పెరిగాయి. ఈ నేపథ్యంలో దేశంలో పరిస్థితులను చక్కదిద్దడానికి కొత్త నేతను ఎన్నుకోవాలని చైనా కమ్యూనిస్టు పార్టీ భావిస్తోందనే అంచనాలు వెలువడుతున్నాయి. చైనాలో పరిస్థితులు బాగా లేనప్పుడు ప్రజల దృష్టి మళ్లించేందుకు దుందుడుకు చర్యలకు పాల్పడటం ఆ దేశ యంత్రాంగానికి పరిపాటిగా మారింది. గతంలో భారత సైన్యంతో గల్వాన్ ఘర్షణ, దక్షిణ చైనా సముద్రంలో ఇతర దేశాలతో ఉద్రిక్తతలు ప్రజల దృష్టి మళ్లించే చర్యల్లో భాగమేనని నిఘా సంస్థలు భావిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో భారత్ అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నాయి. ఒకవేళ జిన్పింగ్ ను తప్పిస్తే ఆయన వారసుడిగా ఇద్దరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వారిలో China Central Military Commission CMC తొలి ఉపాధ్యక్షుడు జనరల్ జాంగ్ యుషా ఒకరు కాగా, టెక్నోక్రాట్ గా పేరొందిన వాంగ్ యాంగ్ మరొకరు.
జిన్పింగ్ మూడోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టడానికి జనరల్ జాంగ్ యుషా ఎంతో సహకారం అందించారు. సైన్యంలో శక్తివంతమైన నేతగా ఆయనకు పేరుంది. చైనా కమ్యూనిస్టు పార్టీలో మాజీ అధ్యక్షుడు హ్యూ జింటావో వర్గానికి చెందిన సీనియర్ నేతలు జాంగ్ యుషాకు మద్దతిస్తున్నారు. ఇక వాంగ్ యాంగ్ కూడా జిన్పింగ్ కు వారసుడిగా సమర్థుడనే వాదన వినిపిస్తోంది. సంస్కరణాభిలాషి, టెక్నోక్రాట్ అయిన వాంగ్ యాంగ్ సహజంగా దూకుడు స్వభావం కలవారు కాదు. చైనా కమ్యూనిస్టు పార్టీలో కీలక స్థానంలో ఉన్న వాంగ్ యాంగ్ అధ్యక్షుడైతే దేశ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దే సంస్కరణలు చేపడతారని భావిస్తున్నారు. బ్రిక్స్ సదస్సుకు దూరమైన జిన్పింగ్ ఈ ఏడాది చైనాలోనే జరగనున్న షాంఘై సహకార సదస్సులో పాల్గొంటారా లేదా అనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి.